ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నంద్యాలలో ఘనంగా నిర్వహించారు. మంత్రి Farooq, AP CS Vijayanand, collector Rajakumari, జిల్లా ఉన్నతాధికారులు పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం స్వచ్ఛ భారత్కు సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. గతంలో నంద్యాలకు సబ్ కలెక్టర్గా పనిచేసిన విజయానంద్ సిఎస్గా స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం సంతోషాన్నిచ్చిందని మంత్రి తెలిపారు.
మేడం ఇట్లా చూడండి మేడం, మేడం ఇట్లా చూడండి సార్.
చీఫ్ సెక్రటరీ గారు నంద్యాల ఇంతకుముందు సబ్ కలెక్టర్ గారు పనిచేశారు. వారికి నంద్యాల గురించి బాగా అవగాహన ఉంది. నంద్యాల ఏ ప్రాంతం ఏ రకంగా ఉంది, ఏం కథ అనేది. వాటి నంద్యాల స్థానికంగా ఉండేవారు కాబట్టి మనకు సంబంధించిన ఫ్యామిలీలో పెళ్లి చేసుకున్నారు, మంచి అవగాహన ఉంది వారికి. కాబట్టి వారు అహోబిలం పోవాలనే నిర్ణయంతో ఇక్కడ కూడా స్వచ్ఛ భారత్ జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ అటెండ్ కావాలని ముఖ్య ఉద్దేశం ఇక్కడ రావడం జరిగింది. నేను కూడా ఇక్కడ జాయిన్ కావడంతో అందరం కలిసి కోఆర్డినేట్ చేసుకొని ఈ కార్యక్రమం పాల్గొనడం, కలెక్టర్ గారు, నేను, ఎస్పీ గారు అందరూ కూడా. ఇప్పుడు ఉదయం జరిగింది కార్యక్రమం. సాయంత్రం కూడా మేము వచ్చే లోపల కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు అధికారులు, కమిషనర్ గారు, మున్సిపాలిటీ వాళ్ళు. కాబట్టి స్వచ్ఛ భారత్ మన ప్రతి మూడో శనివారం జరుగుతూ ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా పరిశుభ్రత పచ్చదనం అనేది కూడా జరిగేది. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కూడా, అది కూడా ప్రతి మూడో శనివారం, ప్రతి శనివారం కూడా జరిగేది. మీకు దానికి నిదర్శనం నంద్యాల చెరువు కట్ట కాడ దిగితే మీరు శివ గార్డెన్స్ కాడించి మహానదికి చేరేది మన మహానది వరకు వేసాం. మధ్యలో తెలుగు కాలువ రావడం వల్ల ఒక చెట్లు కొట్టేశారు. ఆ రకంగా చేసాం. మళ్ళీ కూడా దాన్ని మళ్ళీ ప్రజల్లో పరిశుభ్రత పచ్చదాన్ని మళ్ళీ చేసి మళ్ళీ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ఏదైతే ప్రధానమంత్రి గారు చెప్పారో స్వచ్ఛ భారత్ కార్యక్రమం మన రాష్ట్రాలు కూడా సజావుగా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ అధికారులకు అందరికీ ప్రధాన అధికారి అయినటువంటి సార్ ఇక్కడ రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను.